హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. పెసరపప్పు క్యారెట్ మసాలా గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా తీసుకోవచ్చు, ఈవినింగ్ టైంలో స్నాక్లా కూడా తీసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాము. ఇక్కడ ఒకటిన్నర కప్పు దాకా నేను పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇలా పెసరపప్పు తీసుకున్నాం కదా, ఇదే కప్పుతోటి ఒక పావు కప్పు దాకా రైస్ తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఇలా రైస్ వేసుకోవడం వల్ల వడలు అనేది బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకొని బాగా నీట్గా ఒక టూ టైమ్స్ కడుక్కోవాలండి. మీరు రైస్ వేసుకుంటేనంటే వడలు అనేది క్రిస్పీగా వస్తాయి. మీరు మెత్తగా చేసుకోవాలంటే రైస్ వేయనక్కర్లేదు, ఓన్లీ పప్పుతో కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టమైతే అలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పప్పును బాగా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసేసుకుందాం. ఇలా పప్పు మునిగేంత వరకు ఫుల్గా వాటర్ వేసేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని కంపల్సరిగా ఒక గంట సేపు అయితే నానబెట్టేసుకోండి. మీకు టైం ఉంటే ఒక రెండు గంటల సేపు కూడా నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వన్ అవర్ తర్వాత పప్పు బాగా నానిపోయింది కదా. పెసరపప్పు నానడానికి టైం ఎక్కువ తీసుకోదు, తొందరగానే నానిపోతుంది. ఇప్పుడు వాటర్ తీసుకొని పెసరపప్పును మిక్సీ జార్లో వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, తర్వాత పుదీనా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు క్యారెట్లు నీట్గా కడిగేసుకొని పీల్ తీసుకొని తురుముకొని వేసుకోండి. ఇలా క్యారెట్ వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. గారెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా వేసుకుంటే గారెలు అంత టేస్ట్గా వస్తాయి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా వేసుకుందాము. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మసాలాలంతా పెసరపప్పుకు బాగా పట్టేటట్టు కలిపేసుకోండి. వాటర్ అయితే అస్సలు వేయనక్కర్లేదండి. ఇలా బాగా గట్టిగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు కొంచెం వాటర్ ఒక బౌల్లోకి తీసుకొని చెయ్యి అందులో డిప్ చేసేసుకొని ఇలా చేతికి వాటర్ అంటించుకొని వడలు ప్రిపేర్ చేసుకున్నామంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా వాటర్ అన్నా పెట్టుకోవచ్చు, లేదంటే మీరు ఆయిల్ కూడా చేతికి అప్లై చేసుకొని వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. వడలు బాగా పెద్ద సైజులో చేసుకోకండి, చిన్న సైజులో వడలు ప్రిపేర్ చేసుకుంటే తొందరగా వేగుతాయి.
ఈ సైజులో ప్రిపేర్ చేసేసుకున్నాను నేను. ఈలోగా ఆయిల్ కూడా హీట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అన్ని వడలు కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. కడాయి ఎంత సైజు ఉందో దాన్ని బట్టి వడలు వేసేసుకోండి. ఇలా అన్ని వడలు వేసేసుకొని ఫ్లేమ్ని అయితే పెంచకుండా మీడియంలో పెట్టుకొని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి వడలు. సిమ్లో లేదా మీడియంలో పెట్టుకొని టైం తీసుకొని వేపుకోండి. అప్పుడే వడలు లోపల దాకా కూడా బాగా ఫ్రై అవుతాయి. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లో వేపుతున్నాను. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు కూడా నెమ్మదిగా వేపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఇవి పక్కన పెట్టేసుకొని మిగతా వడలు ప్రిపేర్ చేసుకుందాము. మనం అప్పుడప్పుడు శనగపప్పుతో మసాలా వడ చేస్తూ ఉంటాం కదండి. ఈ సమ్మర్లో అయితే శనగపప్పు తిన్నామంటే కొంచెము కడుపుకి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని పెసరపప్పుతోటి ఇలా హెల్తీగా క్యారెట్ వేసి మసాలాలు వేసి చేసుకోండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. అండ్ ఈ పెసరపప్పుతో మనం గారెలు ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఒంటికి చలవ చేస్తుంది కూడా. మరి మీకు నచ్చింది అనుకుంటాను రెసిపీ. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching my video.